Hello friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి అరటికాయ రోటీ పచ్చడి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. పచ్చడి వచ్చేసి పచ్చడి ఎలా తయారు చేయాలో వీడియోలో చూసేద్దాం. 2 అరటికాయలు తీసేసుకుని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక చాకు తీసేసుకొని అరటికాయలకి ఈ విధంగా కాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకొని 2 టమాటాలను కూడా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గ్రిల్ పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దానిపైన అరటికాయలు పెట్టేసుకుంటున్నాను. అరటికాయని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, అప్పుడే లోపల కూడా బాగా ఉడుకుతాయి. స్టవ్ సిమ్లోనే ఉండాలి. చూడండి, అరటికాయలు బాగా కాలాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. మళ్ళీ అదే గిల్ పైన టమాటాలు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుని టమాటా కూడా పెట్టేసుకుంటున్నాను. టమాటాలు కూడా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, టమాటాలు కూడా కాలాయి కదా. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అందులోకి 2 స్పూన్ల ధనియాలు, పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసేసుకోండి. 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని వేంపుకోవాలి. చూడండి, ఎండుమిర్చి వేగిపోయి కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కాల్చి పెట్టుకున్న అరటికాయలు టమాటాలు చల్లగా అయిపోయాయి కదా, టమాటాలకు ఉన్న పొట్టు తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలకు కూడా ఒక చాకు తీసేసుకొని మధ్యలో ఈ విధంగా కాటు పెట్టేసుకొని అరటికాయలకు పొట్టు తీసేస్తే ఈజీగా ఊడొస్తుంది పొట్టు. చూడండి, ఈ విధంగా అన్నీ తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రోల్ తీసేసుకొని రోట్లోకి మనం వేం పెట్టుకున్న ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఒకసారి అంతా దంచేసుకొని ఇందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, రుచి సరిపడ ఉప్పు వేసేసుకొని ఒకసారి స్పూన్తో అంతా కలిపేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న టమాటాలను ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం పొట్టు తీసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుకోవాలి, వీడియోలో చూపించే విధంగా. మరీ మెత్త కాకుండా కొద్దిగా బరకగా ఉండాలండి, అప్పుడే తింటుంటే నోటికి కూడా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. చూడండి, ఇలా దంచుకున్నాను కదా. నేను ముందుగానే చిన్న నిమ్మకాయ సైతం చింతపండు నానబెట్టుకున్నానండి. ఆ చింతపండు వేసేసుకుని ఆ వాటర్ కూడా పోసేసి ఒకసారి అంతా కలిపేసుకొని దంచుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసేసుకుని ఉల్లిపాయ కొద్ది కచ్చా పచ్చా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. అప్పుడే ఉల్లిపాయ వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా దంచేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకుని కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, పావు స్పూన్ పసుపు, ఇంగువ వేసేసుకొని అంతా కలిపేసుకొని పోపు వేగనివ్వాలి. పోపు వేగిపోయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ రోటీ పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుందంటే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి వచ్చేసి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.